హాయ్ హలో ఫ్రెండ్స్, మన sada sada ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ ఛానల్లో చింతకాయ పచ్చి చింతకాయ పచ్చడి చేసుకుందాం. చింతకాయల్ని ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. చెక్కు తీసి ఈ విధంగా ముక్కలు ముక్కలు చేసి గింజలు తీసి పెట్టుకోవాలి. గింజలు ఏ విధంగా తీయాలంటే చూపెడతాం. మనం చాక్ తోటి ఇట్లా కట్ చేసి పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఈ గింజలు మధ్యలో గింజలు తీసి ఈ విధంగా కట్ చేసుకొని మధ్యలో గింజలు ఈ విధంగా తీసేయాలి. మొత్తం ఇట్లా తీసి పెట్టుకోవాలి. పైన చింతకాయలకు చెక్కు కూడా తీస్తే మంచిగా ఉంటుంది. మనం చిన్నపిల్లలకు కూడా మంచిగా పెట్టచ్చు. లేకపోతే కొంచెం ఇసుకిసుక ఉండి పిల్లలు తినటానికి మారాం చేస్తారు. ఈ విధంగా అన్ని చింతకాయలు చెక్కు తీసి పెట్టుకున్నాం. ఇట్లా ఈ విధంగా ఇట్లా చెక్కు తీసి పెట్టుకోవాలి. ఇట్లా మధ్యలో గింజలన్నీ ఈ విధంగా తీసుకొని పెట్టుకోవాలి. అట్లా మంచిగా పచ్చడి మెత్తగా మంచిగా వస్తుంది. ఇప్పుడు చింతకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. కావాల్సిన పదార్థాలు మనం ఈ విధంగా క్లీన్ చేసి మధ్యలో గింజలు కూడా తీసి పెట్టుకున్న చింతకాయ, ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు, పసుపు, ఉప్పు, మంచి నూనె. ఇప్పుడు తయారీ చూద్దాం. స్టవ్ ముట్టించుకొని కొంచెం ఆయిల్ వేసుకొని లైట్గా ఒక చుక్క ఆయిల్ వేసుకొని మెంతులు వేయించుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మెంతులు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగిపోయినాయి. మంచిగా ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి ఈ విధంగా తుంచి పెట్టుకొని వేయించు వేయించుకుంటే మంచిగా ఈ గింజలు ఇవి మిర్చి కూడా మంచిగా వేగుతాయి. స్టవ్ మీడియంలో పెట్టుకు సిమి మీద పెట్టుకొని వేయించుకోవాలి. నేను ఎండుమిర్చితోటి చేస్తున్న పచ్చడి. ఇప్పుడు చలికాలం పచ్చిమిర్చితోటి చేస్తే కొంచెం జలుబు అది సర్ది అయ్యే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఎండుమిర్చితోటి చేస్తున్నా.
మనం మిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసి వేయించుకోవాలి. సాల్ట్ వేసి వేయించుకోవడం వల్ల మనకు ఘాటు ఎక్కువ రాదు. మళ్ళీ పచ్చడి నూరు నూరుకొని టేస్ట్ చూసి ఉప్పు పడితే అప్పుడు కలుపుకోవచ్చు. ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత ఎండుమిర్చి ఎండుమిర్చి చింతకాయలు, ఈ జీలకర్ర మెంతుల పొడి, కొన్ని ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేస్తాం. ఆ చిన్న జారు ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి జీలకర్ర మెంతుల పొడి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ ఈ పొడిని కూడా ఎండుమిర్చిలో వేసుకొని మళ్ళీ మిక్సీ ఇది మెత్తగా మిక్సీ పట్టుకొని అప్పుడు ప ఇది చింతకాయ పచ్చడి మెత్తగా చేసి ఇందులో కలపాలి. ఈ విధంగా జీలకర్ర మెంతుల పొడి, ఎండుమిర్చిని మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం మనము వెల్లిపాయలు కూడా వేసి ఒకసారి తిప్పాలి. ఇప్పుడు వెల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ చింతకాయ తరుగుందిగా మనం క్లీన్ చేసి పెట్టుకున్నది, ఇది మిక్సీలో వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఒక స్పూన్ ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కారంలో రెండు స్పూన్లు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పచ్చి చింతకాయ పచ్చడిని మిక్సీ మెత్తగా పట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు కూడా కారం మనం తగినంత వేసుకోవచ్చు. మనకు కారం కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. నాకు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంట్లో కొంచెం ఉంచి వేసుకున్నా, కారం తక్కువ అయితే కలుపుకుంటా. కారం కొంచెం తీసి పెట్టుకున్నా, కారం కొంచెం కారం ఎక్కువ అవుతుందని. ఇప్పుడు మంచిగా కరెక్ట్గా సరిపోయింది. మనం మెత్తగా నూరుకున్న చింతకాయ పచ్చడిని మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది పోపులోకి చింతకాయ పచ్చడికి. ఇది మంచి నూనె, మంచి నూనెతో అయితేనే బాగుంటుంది. ఇప్పుడు పోపు గింజలు ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఉన్న పోపు గింజలు ఒక రెండు స్పూన్లు, ఒక ఎండుమిర్చి. పోపు గింజలు వేగిన తర్వాత కొన్ని వెల్లిపాయలు వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు.
చింతకాయ పచ్చళ్ళలో చింతకాయ పచ్చళ్ళలోకి కొంచెం ఇంగు వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఇంగు వేసుకుంటాం. పోపు పోపు అయిపోయింది. మనం స్టవ్ బంద్ చేసుకొని పోపులో మనం నూరిన చింతకాయ పచ్చడి వేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిర్చి తోటి చేసిన చింతకాయ పచ్చడి మనకు వన్ మంత్ అయినా కూడా ఖరాబ్ కాదు బయట ఉంచిన. చింతకాయ పచ్చడి ఈ విధంగా రెడీ అయిపోయింది. కొంచెం ఉప్పు తక్కువైంది, ఒక స్పూన్ ఉప్పు కలుపుతున్నా. గింజ తీసి ఎండుమిర్చితోటి ఈ విధంగా చేస్తే మనం చిన్నపిల్లలకు కూడా నెయ్యి వేసి పెడితే మంచిగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చింతకాయ పచ్చడి తింటే మంచిది అంటారు. ఇది ఇట్లా చేసి పెట్టుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది.